యావరేజ్గా ఉంది. ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఇప్పుడు మనకు రీసెంట్గా వచ్చిన సినిమాలు అంటే ఆర్ఆర్, ఈ కేజీఎఫ్ టూ కంపేర్ చేసుకుంటే అంత హైప్లో సినిమా ఉండదు. సింపుల్గా తీశారు సినిమాని. స్టోరీ కూడా ఏంటంటే చాలా ఓల్డెడ్ స్టోరీ అన్నమాట. అంటే ఈ మైనింగ్స్, నక్సలిజం ఇలాంటివన్నీ ఈ రోజుల్లో లేవు కదండి, ఈ నక్సలిజం ఇలాంటివన్నీ. సో ఆ కాన్సెప్ట్తో వచ్చింది. స్క్రీన్ ప్లే బాగుంది, రామ్ చరణ్, Chiranjeevi గారి యాక్టింగ్ బాగుంది, వాళ్ళ కాంబినేషన్ బాగుంది, డ్యాన్స్ బాగుంది, ఓకేనా. కాకపోతే సినిమాలు ఏంటంటే అక్కడక్కడ గ్రిప్పింగ్ మూమెంట్స్ లేవన్నమాట. మనకు కొన్ని సినిమాలు ఏంటంటే గూస్ బంప్స్ వచ్చే సీన్స్ ఉంటాయి కదా, అలాంటి సీన్స్ అయితే లేవు. బట్ యావరేజ్గా వన్ టైం వాచబుల్. ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు, నార్మల్ సినిమా వచ్చి చూడొచ్చు. కాకపోతే ఎక్స్పెక్టేషన్ ఎందుకు పెట్టుకోకూడదంటే మేము చాలా ఎక్స్పెక్ట్ చేసి వచ్చామండి. ఎందుకంటే megastar and mega power star ఇద్దరు కాంబినేషన్ వచ్చిన సినిమా అంటే ఒక రేంజ్లో ఊహించుకున్నాము. బట్ ఆ రేంజ్లో అయితే సినిమా అయితే లేదు. ఈ నేటివిటీ తగ్గట్టు ఈ సిటీ కల్చరు ఇలాంటి సినిమా అయితే కాదు అది. కొరటాలలో డిజాస్టర్ ఫ్లాప్ అండి. అసలు కొరటాల ఇలాంటి సినిమా తీస్తారని చెప్పి మేము ఎక్స్పెక్టే చేయలేదు. వాళ్ళు చిరంజీవి గారు కూడా ఆఫ్టర్ వన్ ఫిఫ్టీ మూవీస్ తర్వాత he has to take the decision, good decisions అన్నమాట. ఇలాంటి సినిమాలు తీసుకో అభిమానులు ఫీల్ అవుతున్నాం కదా. So disappointed but average cinema.
One time అయితే డెఫినెట్గా వాచ్ చేయొచ్చు because of just Ram Charan and story అంత మంచిగా లేదు, స్టోరీ అయితే అంత మంచిగా లేదు. కాకపోతే just for the screen presence of Chiranjeevi garu and Ram Charan garu definitely you can watch. One Pooja Hegde ఇంకొంచెం బెటర్గా స్క్రీన్ స్పేస్ ఇచ్చుంటే ఇంకా చాలా మంచిగా ఉండేది. బట్ యాజ్ యూజువల్ అయితే పర్లేదు, చూడొచ్చు, ఒకసారి అయితే మూవీ చూడొచ్చు.
ఓవరాల్గా అయితే చూడొచ్చు, అంటే మెగాస్టార్ మెగాస్టార్ కాబట్టి చూడొచ్చు సినిమాని. కానీ ఏంటంటే స్టోరీ పరంగా అయితే స్టోరీలో దమ్మేం లేదు భయ్య. తర్వాత హీరోయిన్ హీరోయిన్ అనేది లేదు, హీరోయిన్ పార్ట్ ఏం లేదు. ఎట్లా అంటే అట్లా వెళ్ళిపోతుంది సినిమా. కొంచెం ఫస్ట్ హాఫ్ లాగే, సెకండ్ హాఫ్ లాగే. రామ్ చరణ్ చనిపోతాడు, అదొకటి కొంచెము చనిపో రామ్ రామ్ చరణ్ క్యారెక్టర్ ఎండ్ చేయడం అంటే అది ఒక అంటే ఆ స్టోరీకి అక్కడ రామ్ చరణ్ పార్ట్కి అక్కడ ఎండ్ అయిపోతుంది. కానీ ఏంటంటే ఆ స్టోరీలో దమ్ము లేదు. స్క్రీన్ ప్లే కొరటాల శివ అంటే కొరటాల శివ పాత సినిమాలు ఎక్స్పెక్ట్ చేసుకుంటే ఈ సినిమాలో కొంచెం చాలా పూర్ అనమాట డైరెక్షన్ అనేది. Screen background Mani Sharma background music ఒకటి సినిమాకి కూడా హైలైట్ అనమాట. సాంగ్స్, డ్యాన్స్ ఓకే, డ్యాన్స్ కూడా రామ్ చరణ్ కంటే చిరంజీవి వాయిస్ తక్కువగా చూపి తక్కువగా ఉన్నదనమాట సినిమా. ఓకే, ఓవరాల్గా అయితే ఒకసారి చూడొచ్చు భయ్ సినిమాని, అంతే, అంతకంటే ఏం లేదు.
సో ఆచార్యగా ఈ మెగాస్టార్ చిరంజీవిని బాగా యంగగా చూపించారు, చాలా వండర్ఫుల్ వేసింది. సో ఇక్కడ ఒక అంశం తెలుసుకోవాలి, ఆచార్య అంటే గతంలో ఉన్నటువంటి మనకి ఆచార్య పాత్రలో ఆచార్యులకి ఆయుధాలు తయారు చేయడం తెలుసు, వాటిని ఎలా వాడటం కూడా తెలుసు అనే మెసేజ్ కూడా ఒకటి ఇచ్చారు. ముందుగా కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు ఈ సినిమా రిలీజ్ చేశారు. సో ఇక్కడ ఇద్దరు అడవిలో రెండు పులులు అయితే ఏ విధంగా వేటాడితే ఏ విధంగా ఉంటుందో అక్కడ మెగాస్టార్ గారు, రామ్ చరణ్ గారు ఇద్దరు ఈక్వల్ పాత్రలు వండర్ఫుల్ చేశారు. రీల్స్ సో సోను సూద్ గారు ఇక్కడ విలన్గా మెయిన్ విలన్ అయినా కూడా ఒక ఆయన ఎవ్రీ లాస్ట్ చిట్ట చివరిలో కూడా వండర్ఫుల్గా ప్రయత్నం చేసేసి ఇతర హైలైట్ చేసిన అంశాలు ఉన్నాయి. పూజ హెగ్డే గారు కానీ ఇంకా విభిన్నటువంటి పాత్రలు మనకి గతంలో తెలుసు ఆయుర్వేదికం ఎంతో ఇంపార్టెంట్ అనేది కూడా ఇక్కడ మెయిన్ మెసేజ్ తెలుసు. ఆయుర్వేదికం అనేది గతంలో ఎంత వండర్ఫుల్ అనేది కూడా మనకి ఈ చిత్రంలో మెగాస్టార్ గారితో తెలియజేశారు. చాలా హ్యాండ్స్ అప్ తెలియజేసుకోవాలి. చిత్రంలో హ్యాండ్స్ అప్ చాలా బాగుంది. బాగా ఈ చిత్రంలో మెయిన్ అంశం తెలుసుకో సెట్టింగ్స్. ఆచార్య ధర్మస్థలాన్ని బోధ అంటే ధర్మస్థలం అంటే ధర్మాన్ని బోధించే స్థలాన్ని ధర్మస్థలంగా ప్రకటించారు. చాలా వండర్ఫుల్ వేసింది చిత్రం. Is wonderful. Thank you. బాగుంది.
చిరంజీవిలా డైలాగులు చెప్పకపోయినా బహుశా వీళ్ళందరూ నన్ను చిరంజీవి అనుకుంటున్నారు, ఎందుకో తెలియదు, బహుశా గెటప్ వేసానేమో. నిజంగా I feast bro. నిజంగా వాళ్ళిద్దరిని చూస్తుంటే పల్లె పల్లె బజారా బజా మనేరా ఏంటి బ్రో ఆ డ్యాన్స్, ఆ మాస్, ఆ ఫైట్లు నిజంగా సూపర్. ఒకే పాటలోనే చెప్పేశాడు, సింబా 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 చిరుత పులుల సయ్యాట. రెండు చిరుత పులులు స్క్రీన్ మీద కనిపిస్తే ఇంక దానికి ఇంక మాటలా బ్రో. నిజంగా కన్నుల పండుగ బ్రో నిజంగా. I feast ప్రతి ఒక్క ఫ్యాన్కే కాదు, సినిమా లవర్ ప్రతి ఒక్కడికి వాళ్ళిద్దరిని చూడడం కన్నుల పండుగ. వాళ్ళిద్దరు డ్యాన్స్ చేస్తుంటే, ఫైట్ చేస్తుంటే సెకండ్ హాఫ్ వేరే లెవెల్ బ్రో సినిమా మాత్రం. ఫస్ట్ హాఫ్ అంతా నార్మల్గా ఉంటుంది అనమాట, సెకండ్ హాఫ్ నుంచి ఎక్సలెంట్. ఓవరాల్ కొంచెం రొటీన్ స్టోరీ కానీ తీసే విధానం వాళ్ళిద్దరిని చూడడం కోసం మళ్ళీ వస్తారు బ్రో సినిమాకి జనాలు మాత్రం. ఎక్సలెంట్ మూవీ నిజంగా, చాలా బాగుంది సినిమా మాత్రం. Super super super. ఇంకో రెండు టికెట్లు కావాలా, డబ్బులు ఇమ్మంటావా? సూపర్ బ్రో నిజంగా ఎక్సలెంట్ సినిమా, మళ్ళీ మళ్ళీ చూడాల్సిన సినిమా. కామ్రేడ్ నిజంగా ఇంత పెద్ద హీరో, ఈ కామ్రేడ్ లాంటి క్యారెక్టర్లు వాళ్ళు చెప్పబట్టి వాళ్ళు చేసే త్యాగాలు, వాళ్ళు చేసే కష్టం, వాళ్ళు చేసేది ఏమేమి ఉంటాయో అవన్నీ ప్రతి ఒక్క నార్మల్ పీపుల్ గుండెల్లోకి వెళ్తుంది బ్రో నిజంగా. ఇలాంటి పెద్ద హీరోలు చేయాలి, ఇలాంటి క్యారెక్టర్లు చేయాలా, రియల్ లైఫ్ క్యారెక్టర్లు ఇలాంటి పెద్ద హీరోలు చేస్తే వాటికి ఉన్న వాల్యూ ఇంకా డెప్త్కి వెళ్తుంది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చిరంజీవికి మాత్రం దీంట్లో. కొరటాల శివ సూపర్ నిజంగా. ఏదో అనుకున్నాం మ్యాజిక్ చేసేసావు నిజంగా, నీ మ్యాజిక్ ఉంది దీంట్లో, సూపర్ బ్రో నిజంగా ఎక్సలెంట్.